చెక్ల పంపిణీకి విచ్చేసినట్టు మన గౌరవనీయులైన బోధన్ ఎమ్మెల్యే గారికి మరియు వచ్చిన రాజకీయ నాయకులకు, ప్రజలకు, పాత్రికేయులకు అందరికీ కూడా, రైతులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మనకి నవీపేట్ మండలంలో మొత్తం 82 చెక్కులు వచ్చాయి. అందులో బీసీ సామాజిక వర్గం 54, ఈబీసీ 5, ఎస్సీ 15, ఎస్టీ 8, మొత్తం 82 చెక్కులు వచ్చినాయి. ఈ చెక్కులు అన్నింటినీ కూడా మా తహసీల్దార్ గారు 1 by 1 village వారిగా పిలుస్తారు. పిలిచిన వాళ్ళు పైకి వచ్చి ఇలా వచ్చి.
నేను మర్చిపోయాను, రైతులకు ఏదైతే పట్టా పాస్ బుక్కులు రాలేదో వాళ్ళందరికీ ధరణిలో గత ప్రభుత్వాలు ఇబ్బంది వేసినాయి. వాళ్ళ స్వార్థాల కొరకు మన భూములు మనకు కూడా చేసుకునే పరిస్థితికి వచ్చింది. దాన్ని ధరణిలో నియర్లీ మనకు మన డిస్టిక్ 52,000 అప్లికేషన్లు వస్తే దగ్గర దగ్గర 49,000 వరకు క్లియర్ చేశారు తహసీల్దారులు, ఆర్డీఓలు, కలెక్టర్ గారు. బాధపడతా ఉంటుండే, మనము మన భూమి పట్టా పాస్బుక్ లేకుంటే వాళ్ళకన్నా బాధ అనిపిస్తుంది. దాన్ని మన రెవెన్యూ అధికారులు బాగా పనిచేసి తహసీల్దారులు కానీ, ఆర్డీఓలు కానీ, కలెక్టర్ గారు కానీ మన అప్లికేషన్స్ అన్ని పరిశీలించి కేవలము 128 అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయని చెప్తున్నా. ఎక్కడ? నవీపేట మండలం. ఇప్పుడు ఇది సాదా బైనామా పెండింగ్ అయినా ఒక సాదా బైనామీ అంటే తెల్ల పేపర్ మీద రాసుకున్నారు కదా, ఉన్నాయి కదా అట్లా పెద్ద మనిషిలో గుర్తు ఓట్లు లేరు, పెద్ద మనిషి అంత మీద రిజిస్ట్రేషన్ ఏం చేసుకోవాలని అదొక్కటి పెండింగ్ ఉంది. దాన్ని కూడా రేపు మనకి ఇబ్బంది కాకుండా తెల్ల పేపర్ మీద ఉంటే కోర్టుకు పోతే అది నడది. అవన్నీ పరిశీలించి రిజిస్ట్రేషన్ చేసుకుంటే బాగుంటుందేమో అన్న ఉద్దేశం ఉన్నది కాబట్టి ఆడ పై లెవెల్ అందరం ఆలోచించి దాన్ని కూడా మీకు మరి డిసిషన్ బహుశా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మన రైట్స్ మళ్ళా మనకు రైట్స్ ఇబ్బంది కాకుండా ఉండటానికి దాన్ని కూడా ఆలోచించి చేస్తూ ఉన్నారు కాబట్టి దాన్ని కూడా చేస్తాం. ఇవన్నీ మీకు ఇప్పుడు ఆర్డీఓ గారు చెప్తున్నారు, ఈ 128 కూడా ఈ ఫస్ట్ వరకు అయిపోతాయి. అయిపోయినాక మీకు ఒక లెటర్ వస్తుంది మీ అడ్రస్కు, మీకు అయిపోయినాయి, మీ పాస్బుక్లు ఒక నెల లోపల మీకు ఇంటికి పంపిస్తామని, అంతేనా ఆర్డీఓ గారు? మీరు చెప్పండి ఎంత చేస్తారు?
దాదాపు 650 అప్లికేషన్స్ వస్తే ఈ రోజు వరకు అన్నీ క్లియర్ చేసాం. ఒక 128 మాత్రమే పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఫస్ట్ వరకు గౌరవ మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఫస్ట్ వరకు కంప్లీట్ చేస్తాం. తహసీల్దార్ దగ్గర నుంచి అవి ఆర్డీఓకి వచ్చాయి. ఆర్డీఓ నుంచి వెరిఫికేషన్ చేసి కలెక్టర్ గారికి పంపించాం. కలెక్టర్ గారు ధరణిలో డిజిటల్ సంతకం అయిపోయినాక డైరెక్ట్గా అవి మీ ఇంటికే పోస్ట్లో వచ్చేస్తాయి. మీకు మెసేజ్ కూడా వస్తుంది. ఎవరికైనా అర్జెంట్ కావాలంటే మీరు మీ సేవలో కూడా ప్రింట్ తీసుకునే వెసులుబాటు ఉంది. కాబట్టి ఎవరు కూడా వాటి కోసం ఆఫీసుల చుట్టూ తిరగొద్దు. మీకు డైరెక్ట్ అవన్నీ కూడా ఇంటికే వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఓపికగా ఉంటే మీ ఇంటికే పాస్బుక్లు వస్తాయి. మీ పోస్ట్ మ్యాన్ చెప్పెట్టండి, వాళ్ళు వచ్చినప్పుడు మీకు ఇచ్చేస్తారు. తర్వాత కొంతమంది వాళ్ళకి ఎకరం ఉంటే ఎకరన్నరకు అప్లై చేశారు, అట్లాంటి వాళ్ళది రిజెక్ట్ అయింది. కాబట్టి మీరు రిజెక్ట్ అయిన వాళ్ళు మీ తహసీల్దార్ని వచ్చి కలిసి మీకు ఎంత మోకా మీద ఉన్నదో అంత భూమికి అప్లై చేస్తే ఆ భూమి మీ దగ్గర ఆధారం ఉన్న భూమికి వస్తాయి. కాబట్టి ఎవరైనా ఒకటి రెండు పొరపాటున మీరు తెలియక ఎక్కువ ఎక్స్టెంట్ పెడితే రిజెక్ట్ అయితే వాటిని మళ్ళీ పెట్టుకోవచ్చు. అట్లా పెట్టుకుంటే అవి కూడా వస్తాయి. Thank you.